ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఒక గొప్ప వ్యక్తి పుట్టినరోజు వేడుకలు ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలోని వాత్సల్య చారిటబుల్ ట్రస్ట్ అంటే మన పిల్లలు చూడండి, లైవ్లో పిల్లల మధ్య ఈరోజు మనము అన్నగారి పుట్టినరోజు ఈరోజు మనం అంగరంగ వైభవంగా చేస్తున్నాము. ఇక్కడ పిల్లలు చూసి చాలా సంతోషంగా ఉంది. మానవత్వానికి ప్రతిరూపము, పేదలంటే ఎనలేని ప్రేమ, తన నమ్మిన వారి కోసం ఎంత దూరమైనా ప్రయాణించే వ్యక్తి మా అన్నగారు వేములపాటి సూర్యనారాయణ గారు. ఎందుకంటే మేము లైవ్లో అన్నగారి ప్రేమ కానీ, ఆయన మా కోసం తపన కానీ, అంటే మా కోసం ఏదైనా ఒక మాట చెప్తే దానికోసం నిలబడడం కానీ చూస్తే ఈరోజు చాలా సంతోషంగా ఉంది. అంతటి గొప్ప వ్యక్తి పుట్టినరోజు ఇటువంటి చిన్న పిల్లల మధ్యన చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. అన్నగారు ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకొని భవిష్యత్తులో ఉన్నత శిఖరాలు అధిరోహించి ప్రొద్దుటూరు పట్టణంలో పేద ప్రజల కోసం ఆశాకిరణంలాగా రాబోయే కాలంలో ఉండాలని మేము కోరుకుంటున్నాము. ఆ భగవంతుని ఆశీస్సులు ఎప్పుడు అన్నగా ఉండాలి. ఈ అవకాశాన్ని మాకు ఇచ్చిన అన్నగారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు శ్రీ వినాయక ఫౌండేషన్ టీం అంతా మేము చెప్తున్నాము. ఎందుకంటే ఆ వినాయక ఫౌండేషన్ టీంకు అన్నగారు సపోర్ట్ మాటలు చెప్పండి మీ అందరికీ తెలుసు, చూస్తున్నారు. కానీ మా అన్న ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకుని మీరు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం. Thank you. జై హింద్, జై భారత్.